congress కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను ముఖ్యంగా వచ్చిన కారణం తర్వాత కొన్ని ఇప్పుడు ఏంటంటే కొత్త సంసారం సెట్ చేసుకుంటున్నాం. ఇంకో మాక్సిమం 1-2 మంత్స్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఒక ప్రణాళికతో సిద్దిపేట నియోజకవర్గం ఎంటర్ అవుతాం. వారానికి ఒకసారి తప్పకుండా వస్తాను, ఊరూరు తిరుగుతాము. 10 సంవత్సరాల నుంచి ఈ congress కుటుంబ సభ్యులు ఎన్నో కష్టాలు పడ్డరు. వాళ్ళ కష్టాలన్నీ తీరుతాయి. వాళ్ళని తప్పకుండా లోకల్ బాడీస్లో గెలిచే విధంగా మా కృషి ఉంటుంది. సిద్దిపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం లక్షల కోట్ల అప్పు చేసింది. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. 7 లక్షల కోట్ల అప్పు చేసిందే కాకుండా ప్రభుత్వ భూములని దోసుకున్నారు, అసైన్మెంట్ భూములు అమ్ముకున్నారు, వక్ఫ్ బోర్డు భూములు అమ్ముకున్నారు. ఇవన్నీ గమనించాలి. ఇవాళ ఏం లేదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్కి ఎంత డైనమిక్ వచ్చిండో వీళ్ళ అప్పులను చూడంగానే ఈ సంసారం చదువుకుంటందుకు ఇంత టైం పట్టింది. కానీ ఒకటి గమనించాలి, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైనమిక్ పర్సనాలిటీ, ఎక్కడ కూడా వెనకపోయే సమస్య లేదు. ఏవైతే మాట ఇచ్చిండో మాట కట్టుబడి ఉంటాడు. మనం 10 సంవత్సరాల్లో చూసినాం, 2-3 ఏళ్ళు అయిపోయింది. ఆ టైంలో అసలు ఏం చేస్తలే trs అయిపోయింది అన్నారు. వాళ్ళు మొత్తం స్టార్ట్ చేసిండ్రంటే మొత్తం ప్రభుత్వ భూములన్నీ అమ్ముకున్నారు, లక్షల కోట్లకు ఎదిగిండ్రు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ. ఈ మంత్ ఎండింగ్ లోగా గౌరవ ముఖ్యమంత్రి గారు అమెరికాకు పోతుండు. అమెరికా నుంచి వచ్చిన తర్వాత 14th వస్తున్నాడు రిటర్న్. మళ్ళీ ఈ నెల పూర్తయ్యేలోగా 2 లక్షల runamafi కంప్లీట్ చేస్తాడు. ఆ చేసినాక హరీష్ రావు గారిని సిద్ధంగా ఉండమంటున్నారు రాజీనామాకు. మాటకు కట్టుబడి ఉండాలా, కట్టుబడి ఉండాలని చెప్పి కూడా మరోసారి మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గతంలో కూడా నేను అమరవీరుల కుటుంబాలకు అవకాశం ఇద్దామని చెప్పి 1.5-2 మంత్స్ నేను రాజీనామా చేసిన. నేను మళ్ళీ పోటీ చేయ, అమరవీర కుటుంబాలకు అవకాశం ఇద్దామంటే ముందుకు రాలే. ఈసారి అదే విధంగా చేయొద్దని చెప్పి కూడా హరీష్ రావుకు తెలియజేస్తా ఉన్నా. ఇంకా మా క్యాడర్ ఏంటంటే పాపం ఇంకా బయటకు రాలే. వాళ్ళు ఈ 10 ఏళ్ళు ఎంతో సఫర్ అయినరు, వాళ్ళకి ఆ జోష్ రాలేదు. ఆ జోషును తప్పకుండా నేను కలిగిస్తాను, మీ వెంటుంటాను అంటిల్ లాస్ట్ బ్రెత్ అని చెప్పి కూడా congress కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఇన్ని రోజులు బాధలు పడ్డదాన్ని అంది కూడా ప్రతి ఊరు మేము తిరుగుతాం, సొంతంగా డబ్బులు పెడతాం, ప్రభుత్వం తరఫుకెళ్ళి తెస్తాం. గతంలో ఊహించిన విధంగా ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ, ఎంపీపీ, ఇక్కడ మున్సిపల్ అన్ని కూడా కైవశం చేసుకునే విధంగా మా కృషి ఉంటుంది. చాలా రోజులు గ్యాప్ అయింది సిద్దిపేట రాక.
మాకెందుకంటే చెప్పిన నేను ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ సంసారం సెట్ చేసుకొని 1 year లోపల కంప్లీట్ చేసుకొని పూర్తి సమయం సిద్దిపేటకు కేటాయిస్తాం. నేను కానీ మా నర్సారెడ్డి గారు కానీ మెదక్ జిల్లా అయినప్పటికీ కూడా కొంచెం మరి ఈ కాన్స్టిట్యున్సీలు కూడా దుబ్బాక కాన్స్టిట్యున్సీ కూడా మా పెద్దన్నకు వస్తుంది. డైనమిక్ లీడర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మెదక్ జిల్లా వాళ్ళు కానీ సిద్దిపేట జిల్లా వాళ్ళు అందరం ఏకమై ఎప్పుడొచ్చినా కూడా ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు తప్పకుండా ఇక్కడ పార్టిసిపేట్ చేసి హరీష్ రావును మళ్ళీ ఎక్కడికి తోటపల్లికి పంపించే వరకు మేము నిద్రపోం. ఇది మాత్రం మాట కట్టుబడి ఉంటా, నేనైతే మాట కట్టుబడి ఉంటా 100%. మరి ఆ సారు ఈ మంత్ ఎండింగ్ తర్వాత 2 లక్షలు రుణమాఫీ అయినాక తెలుస్తుంది. వాళ్ళు ఈ 10 సంవత్సరాలు ఏం చేసినో తెలుసు. వాళ్ళు రుణమాఫీ చేయలే, మను చేయలే, చేసినాయి ఇంట్రెస్ట్కే సరిపోయినాయి. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఏది చేసినా కూడా లక్షల కోట్లు దోచుకున్నారు. ఒక్కొక్కరు లక్షల కోట్లకు ఎదిగిన కుటుంబ సభ్యులు. మరి అదేవిధంగా లక్షల కోట్లు ప్రజలమే భారం వేసిండ్రు. ఇవన్నీ గమనించాల. భూములన్నీ అమ్ముకున్నారు, ఇప్పుడు ఏం లేదు అక్కడ, క్రీమ్ అంతా తినేసిర్రు మొత్తం. మొన్న రుణమాఫీ కోసమే సీఎం గారు ఇంత టైం తీసుకున్నారంటే ఏ విధంగా మొబిలైజ్ చేయాలని, అంటే ఏ విధంగానైతే 2 లక్షలు రుణమాఫీ చేసిండో అదే విధంగా మిగతా పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ 100కి 100 రూపాయలు చేస్తారు. ఎక్కడ కూడా ప్రజలకు ఆ సందేశం లేదు.